రాష్ట్రంలో ఉన్నత వర్గాలకు ధీటుగా పేద మధ్యతరగతి ప్రజానీకానికి కార్పొరేట్ తరహాలో వైద్య సేవలు అందించాలనేటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా గుంటూరు, విజయవాడ నగరాల మధ్య దాదాపు 283 ఎకరాల విస్తరణలో మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ నిర్మాణం చేపట్టింది. 2015 డిసెంబర్ నెలలో అప్పటి కేంద్ర వైద్య శాఖ మంత్రి ప్రకాష్ నడ్డా గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. ఆ తర్వాత 2019 మార్చి నెలలో ఓపీడీ బ్లాక్ ప్రారంభించారు. మొదట్లో కేవలం 200 నుంచి 300 మంది అవుట్ పేషెంట్లు వైద్య సేవలు అందుకోగా, నేడు రోజుకి సరాసరి 3500 నుంచి 4000 మంది పేషెంట్లు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, ప్రక్కన ఉన్నటువంటి కర్ణాటక, తమిళనాడు, చివరికి అండమాన్ నికోబార్ దీవుల నుంచి కూడా వివిధ రకాలైనటువంటి వైద్య సేవల కోసం వస్తున్నారు. దాదాపు 45 పైబడి వివిధ వైద్య విభాగాలు రోగులకు వైద్య సేవలు అందిస్తూ ఉన్నాయి. వాటిలో ఎంతో కీలకమైనటువంటి general medicine, general surgery, surgical oncology, paediatric, neurology, neurosurgery, medical oncology, cardiology, nephrology, neurology ఇలా ఎంతో కీలకమైనటువంటి ఈ డిపార్ట్మెంట్లు అనేటువంటివి వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి రోగులకు తక్కువ ధరకే కేవలం 10 రూపాయల రిజిస్ట్రేషన్తోనే వైద్య సేవలు అందిస్తూ ఉన్నాయి. హాస్పిటల్లో వైద్య సేవల కోసం వస్తున్నటువంటి పేషెంట్ల సంఖ్య ఇటీవల కాలంలో బాగా పెరుగుతోంది. వీటిని దృష్టిలో పెట్టుకొని ఎయిమ్స్ హాస్పిటల్ అధికారులు మాత్రం ల్యాబ్ ఇన్వెస్టిగేషన్ సంబంధించినటువంటి మిషనరీని కూడా బాగా పెంచారు. గతంలో సిటీ స్కాన్ కావచ్చు, ఎంఆర్ఐ స్కాన్ కావచ్చు, ఏదైనా సరే తీయించుకున్నప్పుడు ఆ రిపోర్ట్ కోసం వారాల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉండేది. కానీ నేడు పరిస్థితి మారింది. కేవలం సిటీ స్కాన్ కావచ్చు, ఎంఆర్ఐ స్కాన్ కావచ్చు, ఆ యొక్క ఇన్వెస్టిగేషన్ బట్టి 3-4 రోజుల్లోనే రిపోర్ట్స్ వస్తున్నాయని పేషెంట్లు చెప్తూ ఉన్నారు. ఇది మంచి సుపరిమాణం. సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి రోగులు కావచ్చు, అధిక వ్యయాన్ని భరాయించినటువంటి పేద మధ్యతరగతి ప్రజానీకం మాత్రం తక్కువ ఖర్చుతోనే మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్లో సిటీ, ఎంఆర్ఐ స్కాన్ రిపోర్ట్స్ని తీసుకుంటున్నారు. మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్లో వైద్య సేవల కోసం వచ్చేటువంటి పేషెంట్లకు సదుపాయాల కల్పన విషయంలో మాత్రం ఒక్కొక్కటి గాడిలో పడుతుందని చెప్పాలి. ఇప్పటికే రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ప్రత్యేక చొరవతో పేషెంట్ల కోసం ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించారు. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం వరకు చిన్నకాకాని వై జంక్షన్, మంగళగిరి కొత్త బస్టాండు, ఎయిమ్స్ హాస్పిటల్, DGP office మీదుగా రోజుకు దాదాపు 12 నుంచి 14 ట్రిప్పులు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. రోజుకు సరాసరి 350 నుంచి 400 మంది పేషెంట్లు ఈ ఉచిత బస్సు పుణ్యమా అంటూ ఎలాంటి రుసుము లేకుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఉచిత బస్సుతో పాటు గుంటూరు, విజయవాడ, తెనాలి నుంచి కూడా మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్కు ఆర్టీసీ బస్సు సర్వీసులు రన్ చేస్తూ ఉన్నారు.